జగిత్యల ప్రధాన కూడలలో ఉన్నటువంటి అక్రమ షెడ్లను తొలగించాలి విశ్వహిందు పరిషత్ నాయకులు జగిత్యాల ప్రధాన కూడల వద్ద అక్రమ షెడ్లను తొలగించాలని జగిత్యాల మున్సిపల్ కమిషనర్కు శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు వినతి పత్రాన్ని సమర్పించిన విశ్వహిందూ పరిషత్ నాయకులు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా కేంద్రంలో ప్రధాన కూడల వద్ద ఎక్కడ పడితే అక్కడ రోడ్లకు అడ్డంగా షెడ్లను నిర్మించి ప్రజలకు ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతుందని గతంలో కూడా రోడ్డు ప్రమాదాలు జరిగాయని దీన్ని దృష్టిలో ఉంచుకుని వెంటనే మున్సిపల్ అధికారులు అక్రమంగా షెడ్లు నిర్మించిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు లేని ఏడల ఉద్యమం చేపడతామని హెచ్చరించారు ఈనాటి కార్యక్రమంలో వీహెచ్పి జిల్లా అధ్యక్షులు బోయిని పద్మాకర్ సీనియర్ నాయకులు ఏసీఎస్ రాజు పట్టణాధ్యక్షులు జిట్టవేని అరుణ్ కుమార్ బీజేపీ నాయకులు సిరికొండ శ్రీనివాస్ అంకార్ సుధాకర్ మాజీ కౌన్సిలర్ అర్వ లక్ష్మి విద్యాఠాకూర్ కిషోర్ సింగ్ కోశాధికారి మామిడాల రాములు బజరంగ్ దల్ కన్వీనర్ పాదం మహేందర్ కొవ్వొత్తుల సురేష్ బిట్టు తైతలు భిక్షపతి పాల్గొన్నారు మున్సిపాలిటీ ఏ విధంగా ఉందంటే రోడ్డు మీద ఇష్టాంతరంగా మరి కబ్జా చేసి రోడ్డు మీద షెడ్లు వేసుకొని మరి చిరు వ్యాపారస్తులు చాలా విచ్చలివిడిగా ఉన్నారు ఈరోజు రైతాంగం మరి తరబుద్దు అమ్ముకోవడానికి కొత్త బస్ స్టాండ్ ముంగట పెట్టుకొని రైతులు అమ్ముకుందామంటే మరి ఇతర మతాస్తులు పోయి అక్కడికి మీరు ఎట్లా అమ్ముకుంటుంది ఇక్కడ ఇది మాది అడ్డ అని చెప్పి వాళ్ళని సేతుపట్టి లూకేయడం తరబుద్దులు కరవడేయడం జరిగింది రెండు రోజుల నుంచి వాళ్ళని రైభాంతం చేస్తూ మరి వెంటనే మరి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది వారి మీద కేసు కూడా బుక్ చేయడం జరిగింది ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం మరి ఈ రోజు జైత్యాల మున్సిపల్ ఆఫీస్ వాళ్ళ గిట్ట వాళ్లకు మరి వాళ్ళ గిట్ట ప్రత్యేకంగా సాంసార్ నోట్ గిట్ట రాసి వాళ్ళు షెడ్లు వేసుకోమని ఇచ్చిందా మున్సిపల్ కమిషనర్ గారు సమాధానం చెప్పాలి మీరు గిట్ట వారం రోజులల్లో ఆ షెడ్లు ఏవైతే అక్రమంగా నిర్మించి ఉన్నారో వారు తీసేనట్టయితే మేము పెద్ద ఎత్తున మున్సిపల్ ముట్టడి చేస్తాం అవసరమైతే జైత్యాల బంద్ కూడా తీపిడం జరుగుతుందని చెప్పి డిమాండ్ చేస్తాం మరి అన్ని చౌరాలలో అక్రమంగా మీ పండ్ల వ్యాపారులు షెడ్డు నిర్మించి మరి ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తున్నారు అంతా ఓల్డ్ బక్షన్లో కానీ అసోక మన పిల్ల హాస్పిటల్ దగ్గర కానీ కొత్త బక్షన్ అట్లాగే అవుట్ గేట్ దగ్గర ఈ ట్రాఫిక్ ఇబ్బంది కలిగిస్తారు మొన్ననే ఒక హనుమాన్ దీక్షాపడు చనిపోవడం జరిగింది ప్రతి నెల ఒకళ్ళు చనిపోవడం జరుగుతుంది కాబట్టి మున్సిపాలిటీ అక్రమంగా నిర్మించినటువంటి పెద్దను తొలగించి మరి ట్రాఫిక్ను ప్రమాదం ఇస్తారని కోరుకుంటున్నా పట్టణంలో అక్రమంగా రోడ్ల మీద ఇష్ట ఇష్టారాజ్యంగా మరి మున్సిపల్ వారు పర్మిషన్ ఇచ్చిందా మరి ఎవరికి కూడా పెరుగురు కానీ మరి ఇష్టారాజ్యంగా పెట్టి మరి జనానికి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి మరి అవి వెంటనే తొలగించి మున్సిపల్ సెక్షన్ కమిషనర్ గారికి మరి వినోద్ పత్రం ఇవ్వడం జరిగింది మరి రెండు రోజులల్లా చర్య తీసుకొని వాళ్ళని తొలగించాలని మరి మున్సిపల్ కమిషనర్ కోరడం జరిగింది ఈ రోజు జనాలను ఇబ్బంది పెట్టకుండా మరి అందరూ ఆలోచించి అవి చూసుకోవాలని కోరుకుంటున్నాం